Hi friends, good morning. Welcome to Varshith nine three seven అండి. ఇవి అయితే తమలపాకు పైన సున్నం, కాసు, జ జర్జ ఏమి వేయమండి, ఇడం కట్టడం అంటారు. అయితే ఇది తొట్లే రోజు బాలింతలు ఇంకొకరికి ఇస్తారు, బాలింతలు కూడా తీసుకుంటారు. ఇడం కట్టడం అయితే కంపల్సరిగా ఇస్తారండి. తొట్లే రోజు తొట్లే కార్యక్రమం చేసేటప్పుడు అందులో సున్నము, కాసు, అలాగే కొంచెం ఇలాచీ చేసి మంచిగా దాన్ని మలిపి ఇడం కట్టడం అంటారు కదండి, పాన్ కట్టడము. దాన్ని ఒక తమలపాకు పైన సున్నం కాసు రాసి ఇలాచి వేసి కొద్దిగా ఉంటే సోపు వేసి అలా లవంగాన్ని అయితే చెక్కుతారు. అలా రెండు అంటే ఇద్దరికి కావాలి కాబట్టి రెండు అయితే కట్టేస్తారు. అవి రెండు రెండు ఆకులతో కడతారు. మేమైతే మా భాషలో వీటిని ఇడం కట్టడం అంటారు, ఇప్పుడు పాన్ కట్టడం కూడా అంటారు. ఇవైతే వాళ్ళు ఖచ్చితంగా తినాలి బాలింతలు తొట్లే చేసుకునేటప్పుడు. ఇవి అంతా కలిసి బావి దగ్గర చేస్తారండి ప్రోగ్రాము. ఇప్పుడు సిటీలో అయితే బావిలు అనేవి అవైలబుల్ లేవు కాబట్టి మేమైతే మాకు తెలిసిన దగ్గర అంటే మేమైతే ఒక బిందె పెట్టుకొని ఐదు చెంబులు అయితే నింపుకుంటాము. ఆ బావిలో నీళ్ళు తోడడానికి ఒక చిన్న టిఫిన్ లాంటిది వేస్తాము. అయితే వాటికి ఎలా అంటే ఎల్లిపాయలు ఐదు, వక్కలు ఐదు, అలా ఇద్దరికి అని పెడతామండి.
ఎల్లిపాయలు వెయ్యరా మీరు అందులో?
ఒలిసిమంటే ఒలిసిస్తా అత్తమ్మ.
ఒకరు బాలింత తీసుకుంటారు, ఇంకొకరు ఎవరికైనా పిల్లలు కాని వాళ్ళు తీసుకుంటారు.
అదే
ఈడెం అనేది ఈడెం అనేది అందుకుంటే పిల్లలు అవుతారని ఒక నమ్మకము.
భరత్ ఇట్రా, బండి వస్తుంది.
పిల్లలు అయ్యే వాళ్ళు ఈ ఈడంనైతే తీసుకుంటారు. ఈడెం అంటే తమలపాకు తాంబూలం కట్టాం కదండి పాన్ లాగా అది.
ఇటు వచ్చి
అలాగే ఒక గౌరమ్మను కూడా పసుపు గౌరమ్మను చేసి పెడతాము. బావికి పూజ చేసేటప్పుడు రెండు తమలపాకులు వేసి వస్త్రం వేసి పసుపు గౌరీదేవిని అయితే చేస్తాము. ఖచ్చితంగా ఇవన్నీ ముందు అరేంజ్ చేసి పెట్టుకుంటే బావి దగ్గర పూజ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే గౌరమ్మను పెట్టి దాని కింద వస్త్రం వేసి బొట్లు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు పూలు పెట్టుకుంటారు. అక్కడ బాలింతరాలతో అయితే ఈ పూజ చేయిస్తాము. అలాగే ఇద్దరికి ఇవ్వడానికి బాలింతకు, ఇంకొకరికి ఇవ్వడానికి తొమ్మిది ఎల్లిపాయలు, వక్కలు, అలాగే కొద్దిగా ఓమ అయితే పెట్టుకుంటారు. గౌరీదేవి పూజ అయితే మేమే చేస్తామండి.
ఓ రూపాయి బిల్లు ఇవ్వండి నా దగ్గర లేదు.
అక్కడ బాలింతతో మామూలుగా పసుపు కుంకుమ అక్షంతలు వేయించి పూజ మళ్ళీ చేయిస్తాము. ఇక్కడ గౌరమ్మని చేసి పెట్టాము, ఊరికే పెట్టద్దు కాబట్టి మేమైతే పూజ చేసి పెట్టుకున్నాము. అలాగే ఇంకొకరికి ఇవ్వడానికి అయితే ఐదు ఎల్లిగడ్డలు, ఐదు వక్కలు అయితే పెడతాము.
పోకలు అటే ఉన్నాయి పెట్టేసి
ఈ గౌరమ్మ దగ్గర రెండు వక్కలు, ఒక వన్
బోల్ వేస్తున్నావు అక్క?
అట్లనే పెడుతున్నా.
రూపీ కాయిన్, అలాగే పసుపు కుంకుమ అక్షంతలు, వస్త్రము
బోల్నే ఇట్లా పెట్టు.
ఇట్లా పెడతారేమో.
వేసి ఇవన్నీ మేము బావి దగ్గర రెడీ పెట్టుకుంటాము.
ఆ, ఇవి ఇట్లా పెట్టాలి.
ఈ ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరైనా పెద్దవాళ్ళు ఇవన్నీ చేసి పెడతారు.
వస్త్రం పెట్టినాక పెట్టుకో.
బాలింతను రెడీ చేసిన తర్వాత అబ్బాయికి బొట్టు పెట్టిన తర్వాత, అబ్బాయి కానీ పాప కానీ ఎవరైనా పుట్టిన తర్వాత ఇవన్నీ అరేంజ్ చేసుకుంటామండి.
అయ్యి దగ్గర పెట్టు.
ముందు అరేంజ్ చేసుకున్న తర్వాత తననైతే మనం ఈ తొట్ల చేసుకునే ప్రోగ్రామ్కి అయితే తీసుకొచ్చుకుంటాము. ట్వంటీ వన్ డేస్లో చేస్తాము, లేదా వీలు కాని వాళ్ళు నైన్టీన్ డేస్లో కూడా చేస్తారు. ఇది పురుడు అంతా అయిపోయిన తర్వాత ఈ తొట్లే ప్రోగ్రాం ఉంటుంది.
బాగున్నారా? ఆ బాగున్నాను. ఇటా ఇప్పుడు
మేమైతే ఇరవై ఒక్క రోజులో చేసుకుంటాము.
ఏ నాది కాదు, మరిదికి వాళ్ళ కొడుకు పుట్టిండు తొట్లే.
మా మరిది గారి అబ్బాయికి ఈ తొట్లే ప్రోగ్రాం అయితే చేసుకున్నాము.
ఆ
ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత బావి పూజ చేసేటప్పుడు ఈ దాన్ని అక్కడికి తీసుకెళ్ళి ఆడ చేసుకుంటాము.
ఆ, పెద్ద అయ్యిండ్రు వాడు. ఆ తీసేసిండ్రు.
వాటికి కూడా ఎలాగంటే ఐదు ముంతలు తీసుకుంటాం.
ఉన్నారు.
ఆ ముంతలకు సున్నం రాసి బొట్టు పెట్టుకుంటాము.
మా మరిది సేల్స్ చేస్తున్నారు.
దాన్ని నీళ్లు తోడి అక్కడ ఐదుగురు ముత్తైదులు కలిసి తొట్ల దగ్గరికి తీసుకెళ్ళి తొట్లకు అటువైపు ఇటువైపు అయితే పెట్టుకుంటామండి.
మా చంద్రగిరి నగర్ అటే ఉంటుంది. అవును.
నాలుగు నాలుగు తొట్ల కింద పెట్టుకుంటాము ఆ చెంబులో నీళ్ళైతే. ఇదైతే అరేంజ్ చేసుకున్నామండి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మేము బావి పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక పెద్ద బిందె, రాగి బిందె తీసుకున్నాం. అందులో అయితే నీళ్లు పోసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాం. అలాగే ఐదు చెంబులకు కూడా నీళ్లు పెట్టాము. ఇప్పుడు మేము గౌరమ్మ చేసిన ప్లేట్ కూడా ఇక్కడికే తీసుకొచ్చుకున్నాము.
ఇది
అయితే బాలింతరాలే తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి పూజ అయితే చేయిస్తున్నాము. ఊర్లో అంటే బావి ఉండేది, ఇప్పుడు బావి లేదు కాబట్టి మేమైతే ఈ బిందె దగ్గరికి అయితే తీసుకొచ్చుకొని పూజ అయితే చేసుకుంటున్నాము.
నువ్వు ఎత్తుకోవడానికి వచ్చా నీకు? ఎవరున్నారు మీ ఇంట్లో చిన్న పిల్లలు? ఎవరు లేరా?
మీలో కూడా ఇలాంటి ఆనవాయితీ ఉందా?
వీడా?
మీలో ఎలా ఎలా ఎంతమంది ఈ ప్రోగ్రాం చేస్తారు? ఇందులో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసి పూజ చేయిస్తారు. పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అందులో నుంచి నీళ్ళైతే తోడుకొని ఐదు ముంతలైతే బాలింతరాలు నింపుతుందండి.
ఐదు బొట్లు పెట్టే మంచిగా.
దీన్ని బావి పూజ అంటాము.
ఒక గ్లాస్లా పువ్వు వేసుకొని తీసుకురా ఒక చెంచా.
ఊర్లో అంటే బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు చేదుకొచ్చేది. ఇప్పుడైతే అలా వీలు కాదు కాబట్టి మాకైతే ఇక్కడ బావిలు అవైలబుల్ లేవు కాబట్టి మేమైతే ఈ బిందెకే ఇలా ఐదు బొట్లు పెట్టుకొని రెడీ అయితే పెట్టుకున్నాము.
ఉన్నాయి ఉన్నాయి సార్.
కలశం కట్టుకొని వాటిలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి అందులో ఒక తమలపాకు కూడా వేస్తామండి.
ఐదు వందలు ఒక దగ్గర పెట్టు. ఉన్నాయి.
ఐదు ముంతలు నీళ్ళు చేదుకుంటా ఇందులో నేతి నింపుకుంటాము. ఇలా అయితే అన్నీ రెడీ చేసుకున్నాము.
దగ్గరనే కూర్చోక వేడి అవుతుంది.
నీళ్ళు చేదడానికి ఒక టిఫిన్కి దారం అయితే కట్టుకున్నాము, నీళ్ళు తోడుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి.
ఆడుంది.
దీపాలు అయితే వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. మీరు ఎంతమంది ఇవి బావి పూజ చేస్తారు తొట్లెలప్పుడు చెప్పండి. మీరు తొట్లనే అంటారా? నామకరణ మహోత్సవం అంటారు, తొట్లే అంటారు, కొంతమంది తొట్టెలా అంటారు. ఎవరు ఏది చెప్పినా బాబుకైతే బాబు కానీ పాప కానీ పుట్టిన ఇరవై ఒక్క రోజులో అయితే ఇలా అయితే చేస్తాము.
చాలే. పసుపు కుంకుమ అక్షంతలు, ఒక పువ్వు పెట్టు.
ఫస్ట్ తమకు గౌరీ పూజ అయితే చేయిస్తామండి. గౌరీ పూజ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత బావి పూజ చేయిస్తారు.
ఒక పువ్వు పక్కకున్నది పెట్టు.
ఈ ఓమ కూడా అలాగే పెడతారు. ఇవి బాలింతలు వాడాలి అంటారు. అలాగే అందులో ఒక నూనె పావు కూడా పెడతాము, అది బావిలో వేయడానికి.
అదే అది కనవద్దు అట్టి ఇవే తీసుకో.
ఇలా పూజా కార్యక్రమం అంతా స్టా చేస్తాము. చేసిన తర్వాతనే తొట్లే దగ్గరికి వెళ్తాము. ఉయ్యాల అంటారు, ఉయ్యాల ఫంక్షన్ అంటారు కదండి. తొట్లే ఉయ్యాల అవన్నీ రెడీ చేసిన తర్వాత ఈ పూజా కార్యక్రమం అయితే కంప్లీట్గా చేసుకుంటాము.
ఎందుకే అంత దగ్గర ఆడుతున్నావు?
చేసిన తర్వాత ఆ ఉయ్యాలలో బాబునైతే వేస్తామండి, బాబు కానీ పాప కానీ. దీనిని మేమే బావి పూజ అంటాము, ఈడం అందుకోవడం అంటాము.
మీలో కూడా ఇలాంటి ఇడం అందుకోవడం ఆచారం ఉందా? ఇడం అంటే తెలుసా? ఎంతమంది ఇలా చేశారు? నేనైతే మా ఫస్ట్ బాబు పుట్టిన తర్వాత కూడా ఇడం తీసుకున్నాను. బావి పూజ అయితే పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే వేశారు. అలాగే ఒక తమలపాకు వేస్తారు. అందులో నూనె చుక్క అయితే వేస్తారు. నూనె ధార నీకు, పాలధార నాకు, ఇట్లా ఐదు దిక్కులు నవధాన్యాలు బావిలో వేస్తారండి. నాలుగు ప్లేస్లలో నాలుగు, మధ్యలో ఒకటి. ఒక తమ పువ్వు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు, నవధాన్యాలు కంపల్సరీగా వేస్తాము. ఎందుకు వేస్తామో నాకైతే తెలియదు, నేనైతే ఇంత మట్టుకే తెలుసు. అలాగే అందులో ఒక తమలపాకు వేస్తారు. ఆ తమలపాకు పైన నూనె చుక్కలు వదులుతారు.
ఆ! ఆ!
సవరు నీకు తీ సమరు తీసుకొని పాలధార నీకు, నూనె ధార నీకు, పాలధార నాకు అని ఒక ఐదు సార్లు అనుకుంటూ, నూనె ధార నీకు, పాలధార నాకు ఇవ్వు అంటే పాలు నాకు ఇవ్వు, నూనె నువ్వు తీసుకో అని.
అనుకుంటే ఇయ్యి. ఆ!
బావి గంగాదేవితో సమానం కాబట్టి అలా అయితే మొక్కుతాము. ఇది అయితే మేము అందరం చేసాం, కానీ దీని స్టోరీ కూడా నాకైతే తెలియదు.
ఈడనే ఇస్తావా?
అలా నూనె చుక్కలు వేసి తమలపాకు పైన తర్వాత ఇలా నూనె ధార నీకు, పాలధార నాకు, పాలు సమృద్ధిగా ఇవ్వు తల్లి అని అక్కడ గంగాదేవికి మొక్కినట్టుగా మేమైతే మొక్కుతాము.
గోడకేయాలా? నేను జరగాల?
తర్వాత ఎవరు పిల్లలు కావాలనుకున్నారో పిల్లలు కాని వాళ్ళకు మేము ఇలా అయితే ఇడం అనేది ఇస్తామండి. ఫస్ట్ పసుపు అర్తకి ఇచ్చిన తర్వాత కుంకుమ బొట్టు పెడతాము, పువ్వులు ఇస్తాము.
బొట్టు
మా ఇంట్లో అయితే మా ఆడపడుచుకి పిల్లలు లేరు కాబట్టి మేమైతే ఈ ఇడం అందుకోవడాన్ని మా ఆడపడుచుకి అయితే ఇచ్చా ఇచ్చాము. ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటారు, పువ్వులు ఇచ్చుకుంటారు.
పెట్టుకొని
తర్వాత తన ఒడి పడుతుందండి. ఆ ఒడిలో ఎల్లిపాయలు, ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న ఐదు వక్కలు, అలాగే ఇడం అంటారు కదా, తాంబూలం కట్టాం కదండి, ఆకు, సున్నం, వక్క, సోపు ఇలా చేసి అవి ఇవైతే కొంచెం వాటర్లో పసుపు వాటర్లో తడిపిస్తామండి. ఆ నీళ్ళైతే వాళ్ళు తీ తీర్థంగా తీసుకుంటారు, తాగుతారు. ఒకరి తర్వాత ఒకరు ఇస్తారు.
ఈడ ఇచ్చేసి
బాలింత అనేది బాలింతరాలు ఫస్ట్ ఇస్తుంది.
ఈడిచ్చి ఆ!
ఎవరు పిల్లలు కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఒడిలో ఈ ఎల్లిపాయలు, ఐదు వక్కలు, ఈ ఇడం అనేది అంటే తాంబూలం అనేది పెడుతుంది.
నువ్వు ఒళ్ళే పెట్టు చేతిలోకెళ్ళి. ఆ!
అలాగే తను తీసుకున్న వాళ్ళు కూడా అలాగే తనకి బాలింతరాలకి అయితే ఇస్తారు. ఆ ఓడి నింపడం వల్ల తొందరగా పిల్లలు అవుతారు అనేసి అయితే ఇస్తాము. అలా ఒక ఐదు సార్లు అయితే పెట్టిస్తాము. తొమ్మిది వక్కలు, తొమ్మిది ఇలాచీలు ఇలా ఐదు సార్లు పెట్టించిన తర్వాత ఆ ఇడం అనేది చేతికి ఇస్తాము. అది వాళ్ళు తినేసేయాలి. అలాగే తను కూడా తీసుకున్న ఆమె కూడా ఐదు ఎల్లిపాయలు, ఐదు వక్కలు, అలాగే తను కూడా ఒక బట్టలు పిండి తనకు వాటర్ ఇస్తుంది.
ఏ ఏం కాదు పట్టుకుంది మంచిదే.
అప్పుడు తను కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ ఇచ్చిన తర్వాత తనకి ఒడిలో అలా ఐదు సార్లు పెడుతుంది.
ఏం కాదు నాన్న, అయిపోతది ఇగ. ఆ! అయిపోతది గాలికి మనది.
ఇది మా ఆచారం. మీలో కూడా ఇలాంటి ఆచారం ఎవరికైనా ఉందా? ఉంటే ఒకసారి కమెంట్ చేయండి.
అది మళ్ళీ అవి చేతిలో పెట్టు. ఉమ్.
వదినే మరదలు కానీ ఎవరు ఎవరైనా తీసుకోవచ్చండి ఈడం అందుకోవడం.
ఉమ్.
పిల్లలు కాని వాళ్ళకైతే ఇస్తామండి. పిల్లలు అవుతారు అనే ఉద్దేశంతో ఒడైతే పడతారు. తర్వాత వాళ్ళే వాడుకోవాలి అంటారు.
ఈడం తినాలి, ఇప్పుడే వేసుకోండి ఇక ఏముంది అలా.
ఇక్కడైతే బావి పూజ కంప్లీట్ అయింది. వాళ్ళైతే ఆ తాంబూలం అయితే తినేసేయాలి.
ఆ? లవంగం ఉంటే లవంగం పక్కకేసుకో, తినేసేయి.
వాళ్ళు తీసుకున్న వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా ఆ తాంబూలం అయితే తినేస్తారు.
ఆ.
తర్వాత ఆ బావితో నీ బావిలో నుంచి నీరు తోడాలి.
వేసుకో, నోట్లో వేసుకొని చేయదు.
ఇప్పుడు ఈ సిటీలో బావి దొరకదు కాబట్టి బిందె బావి కాబట్టి అందులో తోడి ఒక ఐదు ముంతలు అయితే ఖచ్చితంగా నింపి పెట్టుకుంటాము.
నువ్వు కూడా వేసుకో జ్ఞానేశ్వర్, అది లవంగం పక్క పెట్టుకో, తర్వాత నోట్లో
ఆ ఐదు ఆ ఐదు ముంతలు ఐదుగురు ముత్తైదులు తొట్ల దగ్గరికి అంటే ఉయ్యాల దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఉయ్యాల కింద అయితే పెడతారు నిండు చెంబులో.
అయిపోయింది బాయ్ పూజ అయితే ముగించుకోండి ఇక. ఉమ్, అయిపోయింది. బాయ్ లేదు కదా, పిందెనే బాయ్.
ఆ ఐదు నిండు చెంబులో నీళ్లు పక్కకు పెట్టిన తర్వాత మరునాడు స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళనైతే స్నానం చేసే నీళ్ళల్లో పోసుకుంటాము.
ఆ, ఉమ్,
ఈ ఐదు చెంబుల నీళ్లు కొన్ని అయినా సరే పర్వాలేదు, మొత్తమైనా సరే.
ఉమ్.
ఈ ఐదు చెంబులు నింపిన తర్వాత ఐదుగురు ముత్తైదులు కలిసి ఉయ్యాల దగ్గరికి తీసుకెళ్ళి ఉయ్యాల కింద అయితే పెట్టుకుంటాము.
వెళ్ళొచ్చు ఉంటాయి.
ఇదైతే మా ఆచారం. బావి పూజ, నీళ్లు తోడడం, ఈ ఐదు ముంతలు నింపడం, ఈ ఐదు ముంతలు ఐదుగురు ముత్తైదులు తీసుకెళ్ళడం, ఇవన్నీ అయితే మేము చేస్తామండి. ఇది బావి పూజ, ఇడం అందుకోవడం, ఉయ్యాల ఫంక్షన్ అండి. మీకు కూడా ఇలా మా ఛానల్లో నచ్చితే లైక్ చేయండి, మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, నాకైతే సబ్స్క్రైబ్స్ బాగానే వస్తున్నారు సబ్స్క్రైబర్స్. కానీ నాదేంటంటే లాంగ్ వీడియోస్ పెట్టకపోవడం వల్ల నాకు వాచింగ్ అవర్స్ అనేది కంప్లీట్ కావట్లేదండి.
ఆహా, నీది నీకేనే.
బాబునైతే ముందుగానే రెడీ చేసాము. బాబుకి కూడా మేమైతే పట్టుబట్టలు అంటే ఆరెంజ్ కలర్, వైట్ కలరే వేస్తాము. రెండు రెండు షర్ట్లు వేస్తాము. అమ్మాయి అయినా కూడా ఆరెంజ్ వైట్ బట్టలే ఫస్ట్ వేస్తాము. ఆరెంజ్ కలర్వి వైట్ కలర్వి ఫ్రాక్స్ వేసిన తర్వాత కుల్లలు కూడా వైట్ ఆరెంజే కడతాము. ఇప్పుడు కూడా అలాగే బాబుకి కూడా అలాగే కట్టాము. ఎవరైనా సరేనండి, మా దాంట్లో ఫస్ట్ వైట్ ఆరెంజ్ కలరే వేస్తాము. బాబునైతే తొట్ల కాడికి రెడీ చేసి ఐదుగురు ఇది అలా రెడీ చేస్తామండి. ఐదుగురు ముత్తైదులు కలిసి అవన్నీ అందులో పెట్టేసి బాబునైతే ఉయ్యాలలో వేసి అందరం కలిసి ఫస్ట్ ఉయ్యాల పాట పాడతాము. బాబు ఎంత చక్కగా ఉన్నాడు, అస్సలు అయిపోయే వరకు కూడా ఏడవనే లేడు. అందరూ ముత్తైదులు కలిసి పాటలు పాడతారండి. ఒకటి కానీ ఐదు కానీ.